నియోజకవర్గాల్లో ఓటర్ జాబితాలను సిద్ధం చేసేందుకు ప్రతి మండలంలోనూ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని నియోజకవర్గ శిక్షకులు సయీదుద్దీన్ తెలిపారు. సైదాపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో బిఎల్ఓలకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో వారు అవగాహన కలిగించారు. సైదాపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎన్నికల నిర్వహణపై బిఎల్ఓలకు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఢిల్లీలో శిక్షణ పొందిన శిక్షకులు సయ్యదుద్దీన్, మల్లీశ్వరి హాజరయ్యారు. బిఎల్ఓలకు అవగాహన కలిగించారు. ఓటర్ల జాబితాను ఎలా సిద్ధం చేయాలనే అంశంపై వారు వివరించారు. ఈ సందర్భంగా సయ్యదుద్దీన్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణపై ఢిల్లీలో రెండు రోజుల పాటు శిక్షణ పొందామన్నారు. నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో గుర్తించి ప్రతి మండలంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఓటర్ జాబితాలో సవరణలు, చేర్పులు వంటి వాటిని గుర్తించాలని బిఎల్ఓలకు సూచించామని ఆయన వివరించారు.
ఆ, నేను రాపూర్ మండలంలో ఆ, ఆదులపల్లి పోలింగ్ స్టేషన్కి బిఎల్ఓగా పనిచేస్తున్నాను. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆ, కొన్ని నెలలుగా ఇండియాలో ఎంత ఎన్ని కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయో, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో, అన్ని నియోజకవర్గాల నుంచి ఒక్కొక్క బిఎల్ఓని పిలిచి అండ్ ఏఈఆర్ఓస్ని కానీ, ఈఆర్ఓస్ని కానీ, తర్వాత కలెక్టర్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ని కానీ అందరినీ పిలిచి ఆ, ఢిల్లీకి, అంటే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళని ఢిల్లీలో ఒక టూ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. అండ్ ఎలక్షన్స్లో జనరల్గా మనం చేసే ప్రాసెస్ గురించే అక్కడ ట్రైనింగ్ అనేది జరిగింది. ఆ, మనం ఇంకా బాగా ఎలా డ్యూటీస్ అయితే మనం నిర్వర్తించాలి అనే దాని దాని గురించి డ్యూటీస్ అదే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది జరిగింది. సో అదేవిధంగా అక్కడ నుంచి రిటర్న్ అయిన తర్వాత మన నియోజ నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో ప్రతి మండలంలో కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తారు.
ఈ సమావేశంలో బిఎల్ఓలు మరికొందరు పాల్గొన్నారు.